షర్ట్ ఇచ్చినంత మాత్రాన లవ్ అయిపోతుందా అంటూ నిఖిల్ రోహిణికి చెప్తున్నాడు అర్ధరాత్రి 12 గంటలకి లైవ్లో. ఇక అసలు విషయానికి వస్తే ఇదే విషయం రోహిణి నిఖిల్కి చెప్పింది. ఇందాక నేను డ్రెస్ చేంజ్ చేసుకునేటప్పుడు నువ్వు యష్మికి ఏమైనా షర్ట్ ఇచ్చావా అని అడిగితే నిఖిల్ అవును అన్నాడు. ఏమైంది అంటే అదేం లేదు, అదేమన్నదంటే యష్మి ప్రేరణతో నాకు నిఖిల్ షర్ట్ ఇచ్చాడు, నేను ఎంతో స్పెషల్ అయితే కానీ నాకు షర్ట్ ఇవ్వడు కదా అని అనేసి ప్రేరణకి చెప్తుంటే నేను వాష్రూమ్ దగ్గర విన్నానంటూ అందుకే నాకు డౌట్ వచ్చిందని నిన్ను అడుగుతున్నానంటూ రోహిణి నిఖిల్ని అడిగింది. అయితే దీనికి సమాధానంగా నిఖిల్ చెప్తున్నాడు, అదేంటి అలా ఎలా చెప్పింది, తనే వచ్చి ఏమైనా షర్ట్ ఉంటే ఇవ్వచ్చు కదా అని అడిగింది. సర్లే కదా షర్ట్ అడిగిందని చెప్పి నేను నార్మల్గా షర్ట్ ఇచ్చాను, దానికి అందులో స్పెషల్ ఏముంది నేను ఇవ్వడానికి? అందులోనే నీకు విషయం చెప్పనా, నేను హౌస్లో ఉన్న అమ్మాయిలకి చాలామందికి నా షర్ట్స్ ఇచ్చాను. ఎవరెవరికి ఇచ్చాను అనుకుంటున్నావు? సీతకి ఫస్ట్ ఇచ్చాను, నైనికి ఇచ్చాను, అలాగే అంతెందుకు ప్రేరణకు కూడా ఇచ్చాను, అలాగే యష్మికి ఇచ్చాను, అలాగే నువ్వు ఇందాక ఎలాగ అడిగావో అన్నయ్య షర్ట్ ఉందా అని అలాగే నీకు కూడా ఇచ్చాను. దాంట్లోనే యష్మి ఇదంతా తీసుకోకుండా నేను స్పెషల్గా షర్ట్ ఇచ్చానని ఎలా చెప్తుందబ్బా ప్రేరణతో అంటే, ఏమోనబ్బా నాకేం అర్థం కాలేదు, అందుకే నాకు డౌట్ వచ్చింది కాబట్టి నేను నిన్ను అడిగాను, తనేమి అడగకుండానే నువ్వు కావాలని షర్ట్ ఇచ్చావేమోనని అంటే, లేదు లేదు తనే వచ్చి నా దగ్గరికి షర్ట్ అడిగింది, అడిగితే అప్పుడు నా షర్ట్ ఇచ్చాను. అయినా యష్మి ఇలాంటివి చేస్తుంటే నాకు చాలా చాలా చిరాకు వస్తుంది రోహిణి, అందుకే ఈ మధ్యన మాట్లాడటం కూడా తగ్గించేశాను. ఎన్నిసార్లు చెప్పాలో అమ్మాయికి అసలు అర్థం కావట్లేదు. అయినా షర్ట్ ఇచ్చినంత మాత్రాన స్పెషల్ అట్రాక్షన్ ఎలా అయిపోతుందంటూ నిఖిల్ చాలా కోప్పడుతున్నాడు యష్మి మీద. ఇక ఇదే విషయంలో మాట్లాడుతూ రోహిణి, రేపు ఎలాగైనా చెప్పేసే నిఖిల్, ఎందుకంటే దానివల్ల నీకు మైనస్ ఉండొచ్చు. అంతేకాకుండా నువ్వు గమనించాల్సిన విషయం, బిగ్ బాస్ స్టేజీ మీద నీకు హరితేజ ఏం చెప్పింది, నీ ఎమోషన్స్, నీ అగ్రెషన్, నీ కామెడీ అన్నీ కూడా బయట పెట్టు అంది. అంటే నువ్వు అన్నీ లోపల దాచుకుంటున్నావు కాబట్టి జనాలకి నీ ఆటే కాదు నీ కోపం, నీ అల్లరి అన్నీ ఇష్టపడతారనే కదా హరితేజ అలా చెప్పింది. కాబట్టి నువ్వు క్లియర్గా అన్నీ చెప్పేసే యష్మికి ఇప్పటికైనా సరే దీంతో ఎండ్ చేయి, లేకపోతే రాను రాను నీకే కాదు నీ కెరియర్కి కూడా ముప్పు వస్తుంది ఈ యష్మి ప్రవర్తన వల్ల అంటూ రోహిణి చెప్తుంది. ఇలా అర్ధరాత్రి లైవ్లో కాన్వర్జేషన్ నడుస్తుంది వీరిద్దరి మధ్య. దీంతో నిఖిల్ కలగజేసుకుని, లేదు లేదు నేను రేపు ఖచ్చితంగా చెప్తాను, అయినా నేను షర్ట్ ఇవ్వడం ఏంది, మొన్న కూడా అలాగే అడిగింది, మొన్న ఇచ్చాను, స్పెషల్ అట్రాక్షన్ అది తొక్కా తోలు అంటే ఊరుకునే ప్రసక్తే లేదు, గట్టిగా వార్నింగ్ ఇస్తానంటూ నిఖిల్ అయితే యష్మి మీద కోపడుతున్నాడు. నిజంగా గమనించాల్సిన విషయం ఏంటి అంటే ఇక్కడ యష్మి తనంతట తానే షర్ట్ అడిగి మళ్ళీ నాకు నిఖిల్ స్పెషల్గా షర్ట్ ఇచ్చాడని ఎలా చెప్తుంది? దీని మీద మీరేమంటారు అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇదంతా కూడా లైవ్లో అర్ధరాత్రి చోటు చేసుకుంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.